పట్టుకొని రా, తీసుకుని వస్తుంది. వద్దులే, ఎప్పుడు అటక మీదే పెడతావు.
నా ఇక్కడ ఏం ప్రోగ్రామ్ నా ఇవాళ?
శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. కడప నగర హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ దేవస్థానం దగ్గర ఆషాఢ మాసం శుక్రవారం సందర్భంగా ఈ ఆషాఢ మాసంలో శుక్రవారం 4 వారాలు వస్తుంది. ఈ 4 వారాలు అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు ఉంటాయి. అమ్మవారు నడివీధి గంగమ్మ ఆషాఢ మాసంలో అత్తగారింటికి వస్తుంది కాబట్టి, అమ్మగారింటికి వస్తుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో 4 వారాలు ప్రత్యేకంగా అమ్మవారికి మొదటి వారం శాకాంబరి దేవి అలంకారంగా చేశాము. రెండో వారం అలాగే గోరింటాకుతో అమ్మవారికి గోరింటాకు అలంకారం చేశాం. ఈరోజు మూడవ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి గాజుల అలంకారము, దాదాపుగా 28 రకాల గాజులతో, 28 రంగుల గాజులతో అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా గాజుల అలంకారం చేశాం. ఈ గాజులన్నీ ముత్తైదులకందరికీ ఇవ్వడం జరుగుతుంది.
ఎప్పుడు సార్ నా అమ్మవారి గాజులు?
ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ అమ్మవారికి అర్చన జరిగింది, కుంకుమార్చన జరిగింది. కుంకుమార్చనతో గాజులతో కూడా పూజ చేశారు. ఈ గాజులు ఇప్పుడు వచ్చిన మహిళలకందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఇదో భక్తులు పట్టుకున్న గాజులు భక్తులకందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే లాస్ట్ శుక్రవారం అమ్మవారికి ప్రత్యేకంగా పుష్పాలంకరణ 58 రకాల పూలతో అలంకారం చేయడం జరుగుతుంది. భక్తులందరూ గమనించి ఈ విషయాన్ని రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏ డేట్ స్వామి?
నెక్స్ట్ శుక్రవారం నాలుగో వారం.
నాలుగో వారం.
ఈరోజు డేట్ ఎంత? 26, రెండో తేదీ.
రెండో తేదీ.
సెప్టెంబర్ 2.
ఇప్పుడు వచ్చే మూడో వారం స్వామి?
ఆగస్ట్ 2, ఆగస్ట్ 2.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. జై నడివీధి గంగమ్మ తల్లికి, జై పోతలరాజు స్వామికి, జై నడివీధి గంగమ్మ తల్లికి, జై పోతలరాజు స్వామికి, జై నడివీధి గంగమ్మ తల్లికి, జై బాలపోలేరమ్మ తల్లికి, జై చింతకొమ్మల దిన్నె గంగమ్మ తల్లికి, జై సీతల మంగమ్మకు, జై నడివీధి గంగమ్మ తల్లికి, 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 జై నడివీధి గంగమ్మ తల్లికి.
జై బోలో బాలపోలేరమ్మ తల్లికి జై, బోలో కనకదుర్గా మాతాకి జై, బోలో గంగా భవానికి జై, బోలో నందవరం చౌడేశ్వరి దేవి తల్లికి. ఇంకా అందరికీ ఏంటి గాజులు ఇవ్వండి ఇంకా.
గాజులు పంపిణీ జరుగుతున్నాయి చూడండి. ముత్తైదులందరూ గాజులు తీసుకుంటున్నారు.